కృష్ణా జిల్లా Gudivada రూరల్ కుచ్చి కాయలపూడి పొలిమెట్ల గ్రామంలో ఉమ్మడి పార్టీల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము పర్యటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి శ్రీకాంత్, పిన్నమనేని బాబ్జీ, కొడాలి రామరాజు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాము మాట్లాడారు. ఈ గ్రామాలు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉందని, అభివృద్ధికి నోచుకోలేదని తెలియజేశారు. ఈ దారుణంగా ఉన్నాయని, వాటర్ పరిస్థితి మరీ దారుణంగా ఉందని పనిచేయని ఎమ్మెల్యేలను నిలదీశారు. రేపు ఉదయం గెలిచిన తర్వాత నన్నేనా నిలదీయాలని, మీరు వాడే నీరు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉందని తెలిపారు. ఈ నీళ్లల్లో మీ ఎమ్మెల్యే కాళ్ళైనా కడుక్కోలేడని, అభివృద్ధి చేసుకోవటం మనందరి బాధ్యత, ఆలోచించుకొని ఎవరైతే గ్రామాలు అభివృద్ధి చేస్తారో వారికి ఓటు వేయాలని రాము కోరారు.
ఇదంతా బాగానే ఉందని చెప్పి ఒకసారి తొట్టెంగి చూస్తే తొట్టులో నీళ్లు చూసి దడుచుకున్నా. నీ తొట్టులో నీళ్లు చూసావా? నీ తొట్టులో నీళ్లు ఏ కలర్లో ఉన్నాయి? ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. చాలా ఆకుపచ్చ రంగులో స్పెషల్ కలర్ వేసినట్టుంది మన Gudivada నియోజకవర్గం మొత్తానికి. ఆ స్పెషల్ గా కలర్ వేసినట్టుంది, రంగు నీళ్ళ కలర్ వేసారు మనకి. నాసు పట్టేసి వాసన వస్తున్నాయి, ఎట్లా వాడుతున్నారా అని చెప్పి నాకైతే కనుక బాధేసింది, కోపం వచ్చింది, బాధేసింది, కోపం వచ్చింది. మీకు మీకు ఎందుకు బాధ రావట్లేదు, మీకు ఎందుకు కోపం రావట్లేదు అర్థం కావట్లే. ఆ కోపం వస్తే ఏం చేస్తావా? నిలది నిలది తప్పు చేస్తే నువ్వే నన్నే నిలది. నేను ఇక్కడ కనుక అధికారంలో ఉంటే నిజం మనకి అడగ అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదంటారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి పెడతాడని మీరు అని అనుకుంటారా? అడగాలి మరి, ఎమ్మెల్యే పెడతాడా? ఉన్నాయి దోసుకోకుండా ఉండే చాలు. ఇప్పుడే రామరాజు చెప్పాడు, మీకు మీకు ఇచ్చింది లేకుండా తీసుకెళ్ళారండి ఇక్కడి నుంచి. సంపద ఏంటది? మట్టి. మట్టి మందే. ఆ మట్టి కానుకుంటున్నారా మీరు? మట్టి ఎంత వాల్యుబుల్ తెలుసా? ఆ మట్టి అలా దోసుకెళ్ళిపోవటానికి మనకి ఇచ్చింది లేదు, కానీ దోసుకెళ్ళిపోవటానికి మన మన అవకాశం ఇచ్చాం. గుర్తుపెట్టుకో, కనపడితే నిలది, మించోబెట్టు. నాలుగున్నరేళ్ళు మాకెందుకు నీళ్లు ఇవ్వలేదు, మమ్మల్ని ఎందుకు పెట్టామని. ఎంతసేపు అండి, ఎంతసేపు అండి?